గొప్పతనం అంటే ఏంటో సాధించడం సంపాదించడం కాదు మన మాటల వల్ల కానీ మన చేతల వల్ల కానీ ఎవరిని హింసించకుండా బ్రతకగలిగితే మనం గొప్పవాళ్ళమే చేజారిన అనుబంధం నోరుచారిన మాట ఎప్పటికీ తిరిగి రావు అందుకే బంధాన్ని అనుబంధాలని కోల్పోయే ముందు ఎదుటివారని ఒక మాట అనే ముందు బాగా ఆలోచించడం మంచిది మధ్యతరగతి జీవితంలో పగలంతా అవసరాల కోసం పోరాటం రాత్రంతా ఆలోచనలతో యుద్ధం అవసరాలు కడుపు నిండా తిననీయవు ఆలోచనలు కంటి నిండా నిద్రపోనియవు ధనం దాచుకుంటే ధనవంతులవుతాడు దానం చేస్తే ధర్మాత్ముడవుతాడు దానం కాటిదాకా వస్తుంది కానీ ధర్మం తరతరాలు ఉంటుంది మనిషి ఒకరోజు డబ్బుతో ఇలా అన్నాడు నువ్వు గొప్పలకు పోవద్దు నువ్వు జస్ట్ కాగితానివి మాత్రమే దానికి డబ్బు ఇలా అంది అవును నేను కాగితాన్ని మాత్రమే కానీ నా జీవితంలో ఇప్పటి వరకు చెత్తబుట్టను చూడలేదు గతాన్ని తలవకు భవిష్యత్తును వెతకకు వర్తమానంలో బతకడం నేర్చుకో క్యాలెండర్లో తేదీ మారినంత ఈజీగా జీవితం మారదు ప్రయత్నం నిరంతరం ఉండాలి ఆలోచనలో వేగం పెరగాలి గడియారముళ్ళుతో పోటీ పడాలి అప్పుడే జీవితం కోరుకున్నట్టు మారుతుంది ఓడిన తర్వాత కూడా మళ్ళీ ఎలా పుంజుకోవాలో తెలిసిన వారిని విజయం వరిస్తుంది కాలానికి గొప్ప శక్తి ఉంది ఎవరు ఎలాంటి ముసుగు వేసుకున్నా ఏదో ఒకరోజు వాళ్ళ ముసుగు తీసేసి వాళ్ళ నిజస్వరూపం బయట పెడుతుంది స్వచ్ఛమైన నిస్వార్థమైన మనసు ఉన్న వ్యక్తికి ప్రపంచంలోనే గొప్ప సంపద ఉంటుంది ఒకరిని నమ్మించి మోసం చేశారంటే అది నీ గొప్పతనం కాదు వాళ్ళు నీ అర్హతకు మించి నిన్ను నమ్మారని అర్థం మనిషి ప్రశాంతంగా ఉండాలంటే మన సమస్యలు ఇతరులకు చెప్పవద్దు ఇతరుల సమస్యలలో మనం కలుగ చేసుకోవద్దు నాణ్యాలు శబ్దం చేస్తాయి కానీ కరెన్సీ నోట్లు నిశ్శబ్దంగా ఉంటాయి నీ విలువ పెరిగినప్పుడు మాట్లాడడం తగ్గించు చుట్టూ ఉన్న చీకట్లకు భయపడుతూ కూర్చోవడం కంటే చిన్న దీపమైన వెలిగించడం మంచిది ప్రయత్నాన్ని ఎప్పుడు ఆపకు ప్రయత్నిస్తూ ఉంటే తప్పకుండా విజయం నీ సొంతమవుతుంది అప్పట్లో మనిషి వయసును చూసి మర్యాద ఇచ్చేవాళ్ళు ఇప్పుడు మనిషి వెనుక ఉన్న డబ్బును చూసి మర్యాద ఇస్తున్నారు ధనమున్నవాడు గుణవంతుడవుతున్నాడు గుణమున్నవాడు దరిద్రుడవుతున్నాడు మనిషి ప్రశాంతంగా ఉండాలంటే మన సమస్యలు ఇతరులకు చెప్పవద్దు ఇతరుల సమస్యలలో మనం కలుగ చేసుకోవద్దు ఈ లోకంలో మన కన్నీళ్లను ఎవరు గమనించకపోవచ్చు మన బాధను ఎవరు గుర్తించకపోవచ్చు మన కష్టాలను ఎవరు తీర్చకపోవచ్చు కానీ అందరూ మన తప్పులని వెతికే పనిలో మాత్రం ఉంటారు దేవుడి పాదాల చింతపడి ఉన్న పువ్వు దేవుని మెడలో దర్పంగా హారమై కొలువై ఉన్న పూలను చూసి అసూయగా అడిగింది నువ్వు నేను ఒకటే అయినా నువ్వు మెడలో నేను పాదాల దగ్గర నీ గొప్పతనం ఏంటి అని దండలో ఉన్న పువ్వు చిన్నగా నవ్వి చెప్పింది మాలలో చేరడానికి నన్ను సూదితో గుచ్చి నా గుండా దారాన్ని నింపుతారు ఆ నొప్పి భరించి నిలబడినందువల్లే నాకు ఈ చోటు దక్కింది మిత్రమా ఎదురు దెబ్బలు తగిలినప్పుడు తొందరపడకు కాసేపు ఆగి ఆలోచించు జీవితం నీకు ఏదో నేర్పడానికి ప్రయత్నిస్తుందని గ్రహించు మిత్రమా అపార్థం చేసుకుని నిందించే ప్రతి ఒక్కరికి మనం సమాధానం చెప్పనక్కర్లేదు అర్థం లేని మాటలకు బాధపడకూడదని మన మనసుకు చెప్పుకుంటే చాలు అడవిలో తిరిగే పులిని నమ్మొచ్చు నీటిలో ఇదే ముసలిని నమ్మొచ్చు ఆస్తమానం నటిస్తూ నమ్మించాలని చూసే వల్ల నీడను కూడా నమ్మకూడదు మిత్రమా ఒక మనిషి జీవితంలో ఎదగాలంటే కష్టాలు ఆటుపోట్లు తప్పవు సుఖానికి అలవాటు పడడం కంటే కష్టానికి అలవాటు పడ్డవారు ఎప్పటికైనా రాణించగలరు మనం ఇతరులకి ఏమీ ఇవ్వనక్కర్లేదు వారిని బాధ పెట్టకుండా వ్యవహరించడమే మనమిచ్చే నిజమైన బహుమతి మిత్రమా బంధాలు ఎప్పుడూ అభిమాను